నెక్స్ట్ మాట్లాడండమ్మా.
సార్.
Good afternoon. చెప్పండి.
హైదరాబాద్ నుంచి
చెప్పండి.
నేర ప్రవృత్తి అని చెప్పేసి నిన్న వీడియో చేశారు.
ఏంటది?
చిన్నపిల్లలు నేర ప్రవృత్తి బాల్య నేర ప్రవృత్తి.
నేర ప్రవృత్తి గురించి. అవును. అవును. అవును.
అంటే ఇప్పుడు జైలు ప్రిజన్స్ ఇవి వస్తున్నాయి కదా.
అవును.
అంటే నేరస్తులు జైలుకి వెళ్ళిన తర్వాత మారుతారు, లేకుంటే కొంతమంది అంటే వాళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్, వాళ్ళు చేతిలో పెట్టి వాళ్ళు గా ఉండడం వల్ల వాళ్ళు మారే అవకాశం ఉందా? అలా చూస్తే ఇంకొంతమంది ఏం చేస్తారు, వెళ్ళి జైలుకి వెళ్ళి రిటర్న్ వచ్చిన తర్వాత మళ్ళీ అదే అలాంటివి చేస్తారు. కొంచెం ఈ టాపిక్ మీరు చేస్తారా?
షూర్. షూర్. రైట్. రైట్. మీరు మ్యూట్ చేయండి. రైట్. సో, నేరాలు చేసినటువంటి పిల్లలు కానీ, లేకపోతే నేరస్తుల్ని జైలుకి పెడితే మారతారా? అంటే మనం ఈ చట్టము శిక్షించే ఉద్దేశమే వాళ్ళని మార్చటం.
ఓకే.
మార్చటం కోసమే తప్ప, ఇది టిట్ ఫర్ టాట్ చేసి వీడికి ఈ దెబ్బ తగిలింది కాబట్టి వాడికి ఆ దెబ్బ. చిన్నప్పుడు మా టీచర్ ఏమన్నాడంటే వాడు నన్ను కొట్టాడంటే పిలిచి ఇంకోడిని వాడిని కొట్టు అనేవాడు.
హ్మ్.
అట్లా చేయటం కాదు.
హ్మ్.
చట్టం యొక్క ఉద్దేశ్యం అది కాదు. నేరస్తులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఎవరైతే బాధితులున్నారో వాళ్ళకేమన్నా కంపెన్సేషన్ ఉంటే అవి ఇప్పిస్తారు.
హ్మ్.
అవి కాకుండా ఇప్పించలేనని ఉన్నప్పుడు దాన్ని తీసుకెళ్ళి జైలు శిక్ష కూడా వేస్తూ ఉంటారు. జైలు శిక్ష యొక్క ఉద్దేశ్యం ఏంటంటే వాళ్ళలో వాళ్ళ యొక్క ప్రవర్తనలో పరివర్తన తీసుకురావటం.
హ్మ్.
ఆ విధంగా శిక్షలు డిజైన్ చేయబడతాయి, చేయబడ్డాయి కూడా.
హ్మ్.
అయితే అన్నీ వర్కౌట్ అవుతున్నాయి అంటే అన్నీ వర్కౌట్ కాకపోవచ్చు.
హ్మ్.
కొంతమంది బయటకొచ్చి మళ్ళీ నేరాలు దాని అర్థము జైలు శిక్ష వల్ల వాళ్ళు నేరాలు చేయటం లేదు.
హ్మ్.
వాళ్ళు నేరాలు సమాజంలో ఉండగానే చేశారు.
హ్మ్.
జైలు పాలయ్యారు. మళ్ళీ వచ్చారు. మళ్ళీ నేరాలు చేస్తున్నారంటే వాళ్ళలో పరివర్తన పూర్తిగా రాలేదు అనే అర్థం.
అవును.
అయితే ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే జైలుకెళ్ళి కూడా నేరాలు చేస్తూ ఉంటారు. జైలుకి వెళ్ళి అక్కడ మళ్ళీ ఈ పొలిటీషియన్స్‌కో వారికో తొత్తులుగా మారి, మళ్ళీ వాళ్ళ చేత క్షమాభిక్ష పెట్టుకొని బయటకొచ్చి, మళ్ళా వాళ్ళు నేరాలు చేస్తూ ఉంటారు. రేప్స్ చేస్తూ ఉంటారు. మర్డర్స్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
సో, కాబట్టి అవకాశాలైతే ఉన్నాయి. ఖచ్చితంగా వాళ్ళు జైలు శిక్ష పడటం వల్ల మారే అవకాశాలున్నాయి. ఆ జైల్‌లో వాళ్ళు గడిపినటువంటి జీవితాన్ని బట్టి కూడా ఉంటుంది. అక్కడ కూడా మళ్ళీ రేప్స్ జరుగుతూ ఉంటాయి. పోలీసులు రేప్ చేస్తూ ఉంటారు. అబ్యూజ్ చేస్తూ ఉంటారు వాళ్ళని. ఇంకా దారుణంగా వాళ్ళు వేరే విధంగా వాడుకుంటూ ఉన్నప్పుడు ఇంకా నేర ప్రవృత్తి పెరిగే అవకాశం ఉంటది.
హ్మ్.
అక్కడ సరైనటువంటి వాతావరణంలో వాళ్ళని శిక్షించి, వాళ్ళ చేత రకరకాల పనులు చేపిస్తూ ఉంటారు. అలాగే వాళ్ళకి కౌన్సెలింగ్ ఇప్పిస్తూ ఉంటారు. వాళ్ళకి ఎంటర్‌టైన్‌మెంట్ కోసం వాళ్ళకి అప్పుడప్పుడు తీసుకెళ్ళి ప్రోగ్రామ్స్ పెడుతూ ఉంటారు. సినిమాలు చూపిస్తుంటారు. న్యూస్ వినిపిస్తుంటారు. చదువిస్తూ ఉంటారు. జైల్‌లో ఉండి చదువుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు.
హ్మ్.
బుక్స్ ఇస్తూ ఉంటారు. వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. అంటే ఫెసిలిటీస్ ఇవ్వరు.
హ్మ్.
కానీ పరివర్తనకు అవసరమైనటువంటిది ఏదైతే ఉందో అది ఏది కోరినా సరే జైలు అధికారులు ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. చేయాలి.
హ్మ్.
చేయటమే దాని యొక్క ఉద్దేశ్యం.
హ్మ్.
సో, మాకు బడ్జెట్ లేదు అది ఇది అంటే అది తర్వాత సంగతి. వాళ్ళు ఒక సోఫా కావాలంటే ఇవ్వకపోవచ్చు. కానీ నాకు ఫలానా బుక్ చదువుకోవాలని ఉంది. ఆ బుక్ ప్రొవైడ్ చేయండి అని చెప్తే నార్మల్‌గా కూడా చేస్తూ ఉంటారు. అంటే దాని యొక్క ఆ జైలు శిక్ష యొక్క ఉద్దేశ్యం అది కాబట్టి, వాళ్ళ బాధ్యత కూడా అది కాబట్టి పరివర్తన చెందే అవకాశాలు ఎక్కువుంటాయి. కొంతమంది చెందకపోవచ్చు. కొంతమందిలో తక్కువగా చెందొచ్చు.
హ్మ్.
కొంతమంది జైల్లో ఉండేటువంటి విపరీతమైన ధోరణి వలన వాళ్ళకు మరింత నేరస్తులుగా మారే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. అది ఎక్స్‌ట్రీమ్ లెవెల్‌లో ఉంటాయి. వాటిని మనం జనరలైజ్ చేయొద్దు. ఇన్ జనరల్ నేరం చేసి జైలుకెళ్ళే వాళ్ళు ఐసోలేట్ చేసి సెపరేట్ గ్రూప్‌లో పెట్టి వాళ్ళు ట్రీట్ చేసే విధానం వలన పరివర్తన చెందే అవకాశాలే ఎక్కువుంటాయి.
హ్మ్.